సొంత నేతలపై ఎమ్మెల్సీ teenmaar mallanna సంచలన వ్యాఖ్యలు చేయడం పొలిటికల్ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తనను ఓడించేందుకు రెడ్డి నేతలు కుట్రలు చేశారని ఆరోపించారు mallanna. కౌంటింగ్ రోజు విదేశాల నుంచి ఓ మంత్రి ఫోన్ చేసి mallanna ఓడిపోయే అవకాశం ఉందా లేదా అని ఆరా తీశారంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. ఆ నాయకులకు తప్పకుండా వచ్చే ఎన్నికల్లో ఓడించి బుద్ధి చెప్తానని, వడ్డీతో సహా చెల్లిస్తానని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు mallanna. అయితే ఈ వ్యాఖ్యలు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఉద్దేశించి చేసినవేనని సమాచారం. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి విదేశీ పర్యటనలో ఉన్నారు. దీంతో mallanna ఆయనను ఉద్దేశించే ఈ వ్యాఖ్యలు చేశారని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది.
విదేశాలకు పోయినటువంటి ఒక మంత్రి గారు కలెక్టర్ గారికి ఆర్ఓ రిటర్నింగ్ ఆఫీసర్ ఫోన్ చేసి ఓడిపోయే అవకాశం ఏమన్నా ఉందా అని అడుగుతాడు. ఆనే ఉన్నా ఓడిపోయే అవకాశం ఏమన్నా ఉందా అని అడుగుతా ఉన్నాడు. మీరు రాసి పెట్టుకోరి, మిత్తి అసలు చక్రవడ్డీ కలిపి మీరు వచ్చే ఎలక్షన్లో ఒక్కడు గెలవకుండా పాత్ర పెట్టకపోతే నా పేరు teenmaar mallanna కాదు, ఒక్కడు కూడా గెలవనియా. మీరు అనుకుంటున్నారేమో teenmaar mallanna నువ్వు బీసీల గురించి మాట్లాడితే ఖబర్దార్ అంటే పండ పెట్టి కసరు కట్టేటట్టు దొక్క బిడ్డలారు ఏమనుకుంటున్నారు? ఏం బీసీలు అంటే బిచ్చగాలనుకున్నారా? ఎవరు సొమ్ముతో ఎవరు బతుకుతారు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో? ఇది బీసీల సొమ్ము, బీసీల పన్నులతో నడుస్తున్న ప్రభుత్వాలు బీసీల బిచ్చమేస్తారా? అసలైన బిచ్చగాళ్ళు కదా మీరు. విదేశాలకు పోయినటువంటి ఒక మంత్రి.
ఇకపోతే బీసీలను గెలిపించేందుకు అవసరమైతే మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు వినతి పత్రం ఇచ్చేందుకైనా వస్తానని ఆసక్తికర వ్యాఖ్యలు చేయడం కూడా చర్చకు దారితీసింది. హన్మకొండ జిల్లా కాజీపేటలో నిర్వహించిన బీసీల సమర శంఖారావంలో ఈ సంచలన వ్యాఖ్యలు చేశారు mallanna. తెలంగాణలో బీసీ సర్కార్ రాబోతుందని ఆయన వ్యాఖ్యానించారు. బీసీల అండదండలతోనే తాను గెలిచానని, తాను ఓడిపోతానని హేళన చేసిన వారిని ఎన్నికల్లో గెలవబోనివ్వనని, ఇలా మాట్లాడినందుకు మహా అయితే పదవి పోతుందని ఆయన వ్యాఖ్యానించారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రాజు లైవ్లో అందిస్తారు. రాజు, చెప్పండి.
రైట్ లక్ష్మి, నిన్న బీపీ మండల్ 106వ జయంతి ఉత్సవాల్లో భాగంగా హన్మకొండ కాజీపేటలో బీసీల సమరశంఖ కార్యక్రమానికి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ teenmaar mallanna హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి ఇతర ఎమ్మెల్సీలు, ప్రజాప్రతినిధులు కూడా హాజరయ్యారు. అయితే ముఖ్యంగా రాబోయే రోజుల్లో తెలంగాణలో బీసీ సర్కార్ రాబోతా ఉంది అనేటటువంటి హాట్ కామెంట్స్ చేశారు. దాంతో పాటుగానే ఆయన పోటీ చేసినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల సమయంలో ఈయన ఓడిపోతాడా లేడా అనేటటువంటి ఆరా తీశారు సొంత పార్టీ నేతలు అనేటటువంటి ఘాటు విమర్శలు చేశారు. అంతేకాకుండా రెడ్ల సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలను గెలిపించేందుకు కూడా కీలక ప్రయత్నాలు చేశారు సొంత పార్టీ నేతలు అనేటటువంటి ఉద్దేశం వచ్చే విధంగా కూడా ఆయన వ్యాఖ్యలు చేయడం సొంత పార్టీలోనే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అయితే ఇటీవల ఎమ్మెల్సీ అయినటువంటి teenmaar mallanna సొంత పార్టీ నేతల మీద ఈ తీవ్ర స్థాయిలో విరుచుకుపడడం అయితే కాంగ్రెస్ పార్టీలో చర్చనీయాంశంగా మారింది. అయితే ఆయన ఫలితాలు ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల ఫలితాలు వెలువడే రోజు విదేశీ పర్యటనలో ఉన్నటువంటి ఒక కీలక నేత తాను teenmaar mallanna ఓడిపోతాడా లేడా అనేటటువంటి సమాచారాన్ని కూడా ఆరా తీశారు అనేటటువంటి సమాచారం నా దగ్గర ఉంది. అయితే రాబోయే రోజుల్లో వచ్చే ఎన్నికల్లో కూడా ఆయనకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చే విధంగా కృషి చేశాను. దాంతోపాటుగా ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఆయన్ను ఓడించి తీరుతామనేటటువంటి వ్యాఖ్యలు కూడా చేయడం సొంత పార్టీ నేతల్లో ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఓవరాల్గా బీసీలకు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు అమలు చేయాలి, లేదంటే తెలంగాణలో భూకంపాన్ని సృష్టిస్తాను అనేటటువంటి వ్యాఖ్యలు కూడా చేయడం ప్రభుత్వాన్ని ఇరకాటంలోకి పెట్టి నెట్టేసే వ్యాఖ్యలుగా ఉన్నాయి. దాంతోపాటుగానే మాజీ సీఎం కేసీఆర్ని సైతం బీసీలను గెలిపించుకునేందుకు కృషి చేసేందుకు ఆయనకు వినతి పత్రాన్ని కూడా అందించేందుకు తాను కూడా వస్తానని కీలక వ్యాఖ్యలు చేశారు. వరుసగా సొంత పార్టీల నేతల మీద విమర్శలు చేయడం, దాంతోపాటుగానే తనకు సొంత పార్టీ నేతలు తనను ఓడించేందుకు కూడా కుట్రలు చేశారు. అయినప్పటికీ నేను బీసీ ఓటు బ్యాంకుతోనే గెలిచాను అనేటటువంటి వ్యాఖ్యలు చేయడం, దాంతోపాటుగానే ప్రభుత్వం 42% రిజర్వేషన్లను బీసీలకు రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో అమలు చేయాలనేటటువంటి డిమాండ్ను చేశారు. వాటితో పాటుగానే మాజీ సీఎం కేసీఆర్ను సైతం ఆయన బీసీల గెలుపు కోసం కలుస్తాననేటటువంటి వ్యాఖ్యలు కూడా పార్టీలో అటు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. అయితే దీని మీద ప్రభుత్వం ఇటు పార్టీ ఏ విధంగా యాక్షన్ తీసుకుంటుంది, దాని మీద వివరణ కోరుతుందా ఏంటి అనేది కూడా త్వరలోనే తెలియాల్సి ఉంది. అయితే teenmaar mallanna ఓటమికి మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ పలు దఫాలుగా బీఫామ్ ఇచ్చినప్పటికీ కూడా కొందరు పార్టీ నేతలు, కీలక నేతలు కూడా ఆయన ఓటమిని కోరుకున్నారు. జిల్లా నేతలకు ఫోన్లు చేసి విదేశీ పర్యటనలో ఉన్నటువంటి కీలక నేత జిల్లా నేతలకు ఫోన్లు చేసి ఆయన ఓటమికి సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా ఆరా తీశారు అనేటటువంటి వ్యాఖ్యలు చేయడం కూడా కొంత చర్చనీయాంశంగా మారింది. మరోసారి కాంగ్రెస్ పార్టీలో అంతర్గత కుమ్ములాట మొదలైందా అనేటటువంటి దానికి సంబంధించి కూడా ఒక చర్చ అయితే లేవనెత్తా ఉంది. Lakshmi.
Right Raju, thank you.